హలో ఫ్రెండ్స్, మామిడికాయ పులిహోరను అయితే ప్రిపేర్ చేద్దామా? చాలా సింపుల్గా టేస్టీగా అయితే మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా 2 పచ్చి మామిడికాయలని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముతున్నాము. ఇక్కడైతే 2 చిన్నవి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత దీనిలోకి మినప్పప్పుని, శనగపప్పుని, అలాగే కొద్దిగా పల్లీలను కూడా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలని ఇంకా జీలకర్రను కూడా యాడ్ చేశాను. మరో నిమిషం సేపు వీటిని ఫ్రై చేసుకొని ఒక 6 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా మరో 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకుని అలాగే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని మరో 1 మినిట్ సేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్నటువంటి ఈ పచ్చి మామిడికాయ తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరో 3 నిమిషాల సేపు అయితే మనము ఈ తురుమును అయితే ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం పులుపుని బట్టి ఈ పచ్చి మామిడికాయని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా 3 నిమిషాలు ఫ్రై అయ్యేసరికి కలర్ కూడా అయితే కొద్దిగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకునేసి ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నంలోకి అయితే ఈ తురుముని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఆల్రెడీ ఒక అద్దెడు రైస్ని అయితే ఉడికించాను. అన్నం కొంచెం పొడి పొడిగా ఉంటేనే మనకు పులిహోరకైతే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా సమ్మర్లో ఈ పచ్చి మామిడికాయ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారా? కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.